ప్రియ సంఘస్థులారా అని పాడుకుందాం. అందరికీ వందనాలే.
వందనాలు చెప్పు. అందరికి వందనాలు.
అందరికి వందనాలే. ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. తలపై ముసుగులు వేయకపోతే ప్రభువు ఇష్టపడరండి. తలపైన ముసుగులు వేయకపోతే ప్రభువు ఇష్టపడరండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. మోహపు చూపులు చూసేవారిని ప్రభువు ఇష్టపడరండి. మోహపు చూపులు చూసేవారిని ప్రభువు ఇష్టపడరండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. ఎగదిగు చూపులు మానకపోతే ప్రభువు చేర్చుకోడండి. ఎగదిగు చూపులు చూడ మానకపోతే ప్రభువు చేర్చుకోడండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. మోకాళ్ళు మీరు వానండి, ప్రభువుని ఆహ్వానించండి. మోకాళ్ళు మీరు వానండి, ప్రభువుని ఆహ్వానించండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. నీ మా పాపము నీకు చోటు ఇంటి ప్రభువు చేర్చుకోడండి. నీ పాపపు పాటలు మానకపోతే ప్రభువు చేర్చుకోడండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి. ఎగదుపు చూపులు మానకపోతే ప్రభువు చేర్చుకోడండి. ఎగదిగ చూపులు మానకపోతే ప్రభువు చేర్చుకోడండి. ప్రియ సంఘస్థులారా, ప్రియ సంఘస్థులారా, ప్రార్థనలో సరిగా కూర్చోండి.
వందనాలు.